Hi friends, welcome to my channel. నాకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అందులోనూ కథల పుస్తకాలంటే మరి. అయితే ఈ ఎం సోమశేఖరాచార్యులు గారు రచించిన తల్లి ప్రేమ అనే పుస్తకంలో నుండి ఒక చిన్న కథ, మొత్తం 30 కథలు ఉన్నాయన్నమాట. ఈ పుస్తకం చదవగానే చాలా బాగా అనిపించింది. అందుకే ఈ కథల గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రయత్నం, అందులో మొదటిది ప్రయత్నం అన్నమాట. ప్రయత్నంతో ఎంతటి కష్టమైన పనినైనా సాధించవచ్చు అని నీతిని తెలియజేసే కథ అన్నమాట. ఈ కథలో మతంగుడు అనే గురువు ఉంటాడు. అతని శిష్యుడు వచ్చి విక్రమసేనుడు. ఈ మతంగుని దగ్గరికి ఈ శిష్యుడు విక్రమసేనుడు పాఠాలు, శాస్త్ర పాఠాలు నేర్చుకోవడానికి వస్తాడనమాట ఆశ్రమానికి. అయితే శ్రద్ధగా వింటాడు పాఠాలన్నీ, కానీ ఆ పాఠాలు అర్థమవుతాయి, కానీ అతనికి అప్పజెప్పలేకపోతాడనమాట ఆ పాఠాలని. ప్రతిరోజు ఇదే విషయాన్ని గురువుకి చెప్తాడనమాట. అప్పుడు గురువుగారు అడుగుతారనమాట, ప్రతిరోజు నువ్వు చెప్పే పాఠాలు, నేను చెప్పే పాఠాలని నువ్వు మననం చేస్తున్నావా అంటే, ఆ మననం చేస్తున్నాను గురువుగారు, 1-2 సార్లు అని చెప్తాడు. కానీ ఏ మాత్రం ప్రయోజనం లేకపోతుంది అని అంటాడు. అప్పుడు మతంగుడు చిన్నగా చిరునవ్వు నవ్వి విక్రమసేనుడిని తన వెంట తీసుకెళ్తాడనమాట. ఇద్దరు అలా వెళ్తూ ఉంటే ఒక నది వస్తుంది. ఆ నది ఒడ్డున చాలా పూల మొక్కలు ఉంటాయన్నమాట. అందులో గులాబీ పువ్వు మొక్కని తుంచి నదిలోనికి వేస్తాడు. ఎవరు? ఈ విక్రమసేనుడు. ఆ గులాబీ పువ్వు నది మధ్యలో తేలుతూ ఉంటుందన్నమాట. మతంగుడు ఏం చేస్తాడంటే ఆ పువ్వును విక్రమసేనునికి చూపిస్తూ, విక్రమసేన నువ్వు వెళ్ళి ఆ పువ్వును తీసుకునిరా అంటాడు. అప్పుడు విక్రమసేనుడు వెంటనే నదిలోకి దూకగానే ఏమవుతుంది, అలాగెంతగానే గులాబీ పువ్వు పైకి ముందు ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు విక్రమసేనుడు ఎంతగానో ప్రయత్నించి ఆ పువ్వును తెచ్చి మతంగునికి ఇస్తాడనమాట. అప్పుడు మతంగుడు అంటాడనమాట, నేను అడగగానే గులాబీ పువ్వు కోసం నువ్వు నదిలోకి దిగి ఎంతో ప్రయత్నంతో ముందు ముందుకెళ్ళి ఆ గులాబీ పువ్వును తీసుకొచ్చావు. అదేవిధంగా ప్రయత్నం చేస్తే నువ్వు ఏ పనినైనా సాధించగలవు అని మతంగుడు చెప్తాడనమాట. అప్పటి నుంచి విక్రమసేనుడు చదువు పైన శ్రద్ధ వహిస్తాడనమాట. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Next వీడియోలో మరొక కథతో వస్తాను.